Hi viewers, welcome to Telugu Wallet. అందాల ముద్దుగుమ్మ అనగానే మనకి ముందుగా samantha అనే గుర్తొస్తుంది. ఎందుకంటే తన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఏమాయ చేసావే సినిమాతో మంచి ఫేమ్ సంపాదించుకున్న ఈ అమ్ముడు వరుసగా స్టార్ హీరోల సినిమాల్లో ఆఫర్లు కొట్టేసి మరీ తన నటనతో అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాకుండా టాలీవుడ్లో ఈ బ్యూటీకి స్టార్ హీరోలకు ఉండే అంత ఫ్యాన్ బేస్ కూడా ఉంటుంది అనడంలో అసలు అతిశయోక్తే లేదు, ఇది నిజం. అంతలా ఈ ముద్దుగుమ్మ తన నటన అందంతో అందరినీ ఆకట్టుకుంది. ఇక గత కొంతకాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సామ్ 2 సంవత్సరాల పాటు సినిమాలకైతే బ్రేక్ ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఇక ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి పలు వెబ్ సిరీస్లు చేస్తోంది. ముఖ్యంగా యముడు హాలీవుడ్ అండ్ బాలీవుడ్ పై ఫోకస్ చేసి అక్కడే వరుసగా ఆఫర్స్ అందుకుంటూ ఫుల్ బిజీ అయిపోయింది. ఇక ఒకప్పుడైతే టాలీవుడ్ నే షేక్ చేసిన ఈ బ్యూటీ తెలుగులో ఇప్పుడు 1-2 సినిమాలకే ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. samantha సినిమాలు ఎక్కువగా చేయకపోయినా ఈ బ్యూటీకి క్రేజ్ మాత్రం అస్సలు తగ్గేదే లేదు. తాజాగా వచ్చిన మోస్ట్ పాపులర్ హీరోయిన్స్ జాబితాలో కూడా ఈ ముద్దుగుమ్మ మొదటి స్థానాన్ని దక్కించుకుంది. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ అమ్ముడు రీసెంట్గా తన ఇన్స్టాలో శారీలో ఉన్న ఫోటోలను అయితే షేర్ చేసింది. ప్రస్తుతం samantha చాలా సింపుల్గా, అందులో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. తాజాగా ఓటీటీ అవార్డు ఫంక్షన్కు అటెండ్ అయిన ఈ అమ్ముడు శారీలో మెరిసిపోయింది. ప్రస్తుతం ఈ ఫొటోస్ నెట్టింట చాలా వైరల్గా మారాయి అండ్ బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మీరు కూడా లుక్ చేయండి.